హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి మార్చి 30వ తారీఖు ఉగాది, కొత్త సంవత్సరం ఉగాది. ఉగాది రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఉగాది రోజు నైవేద్యం ఏం పెట్టాలి, ఉగాది రోజు ఇంట్లో మనం కొత్త వస్తువులు ఏం తెచ్చుకోవాలి, అన్నీ కూడా ఈ వీడియోలో నేను తెలియచేస్తానండి. ఉగాది రోజు పొద్దున్నే మనము ఏ విధంగా పూజ చేసుకోవాలనేది, ఉగాది పండుగ విశిష్టత, పూజా విధానం అన్నీ కూడా ఈ వీడియోలో నేను తెలియచేస్తానన్నమాట. తెలుగు సంవత్సరాది ఉగాది. ఉగాది లేదా యుగాది అనే పదాలు సంస్కృతం నుండి వచ్చినవి. యుగ అనగా కాలమని, ఆది అంటే ఆరంభమని అర్థం. ఉగాది రోజున కొత్త పనులు, నిర్ణయాలు ప్రారంభించే సమయము అని నమ్ముతారు. అంతేకాకుండా ఈరోజు కొత్త వస్తువులను కూడా కొనుక్కోవటం ఆనవాయితీ. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చాంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం. చైత్రమాసం మొదటి రోజైన చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఈ ఉగాది క్రోధీనామ సంవత్సరంగా పిలువబడుతుందండి. మనం ఉగాది రోజున ఎలా పూజ గదిని అలంకరణ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో తెలియచేస్తానండి. పూజ గదిని చక్కగా మనకు ఈ కొత్త సంవత్సరం, ఈ సంవత్సరం అంతా మంచి జరగాలి, లక్ష్మీదేవి ఇంటిలో ఉండాలి అంటే అమ్మవారిని చక్కగా ముత్యాల దండ వేసి మీకు ఏ మాల దొరికితే ఆ మాల, పువ్వుల మాలతో అమ్మవారి మెడలో అలంకరణ చేయాలన్నమాట. ఇలా బియ్యం మీద లక్ష్మీదేవిని పెట్టుకొని చిట్టి గాజులు మాల అనేది వేసుకోవాలా. నేనైతే యాలకుల దండ కూడా వేశాను. వేసి చక్కగా అమ్మవారికి 9 కానీ 21 కానీ 11 కానీ యాలకుల మాల అనేది వేసి మీకు వీలుని బట్టి ఎంత అందంగా పూజ గదిని అలంకరణ చేస్తే అంత మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త సంవత్సరం నాడు మార్చి 30వ తారీఖు మనకి ఉగాది వస్తుందన్నమాట. మనకి ముందు రోజు 29 శనివారం నాడు కొత్త అమావాస్య. కొత్త అమావాస్య అయిపోయిన తర్వాత మనకి శనివారం కొత్త అమావాస్య పడిందండి. ఆదివారం ఉగాది పండుగ వచ్చిందనమాట. ఈ సంవత్సరం 2025 మార్చి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త సంవత్సరం అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని లక్ష్మీదేవిని మనం భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీ కటాక్షం అనేది కంపల్సరిగా ఉంటుందండి. అమ్మవారికి ఉగాది పచ్చడి, షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడిని కూడా నైవేద్యంగా పెట్టాలి. ఉగాది రోజున ఏమి చేయాలి అనేది కూడా ఈ వీడియోలో నేను తెలియచేస్తానండి. అమ్మవారికి మనము ఈ కొత్త సంవత్సరం నాడు షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిని వేప పువ్వు, మామిడికాయ, బెల్లం, ఉప్పు, కారం ఇవన్నీ కలిపినటువంటి షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి ఈ కొత్త రుచిలో మనము కొత్త సంవత్సరం నాడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. పెట్టి తర్వాత ఇంటిలపాది మనం స్వీకరించాలి. ఉగాది రోజున ఏం చేయాలి? ఉదయాన్నే నువ్వుల నూనెతో తలంటి స్నానం చేయాలి. కొత్త వస్త్రాలు ధరించాలి. గణపతి పూజ, ఇష్టాదేవత ఆరాధన తరువాత కాలపురుషుణ్ణి పూజించాలి. పురుష సూక్తము లేదా విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యాలి. చాలామందికి ఈ పురుష సూక్తం అనేది తెలియదండి. తెలియని వాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఉగాది రోజు చాలా చాలా మంచిదనమాట. ఉగాది పచ్చడిని నైవేద్యంగా పెట్టాలి. పండితులు చెప్పే పంచాంగ శ్రవణం వినాలండి కంపల్సరిగా. ఇవన్నీ పాటించాలండి. చాలామంది మనకి టీవీలో కూడా ఈ కొత్త సంవత్సరం పంచాంగం ఏం చెప్తున్నారని చాలామంది శ్రద్ధగా వింటారండి. వినాలి కూడా, చాలా మంచిది. పండితులు చెప్పే పంచాంగ శ్రవాన్ని వింటే చాలా మంచిదండి. ఆపదలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే వాళ్ళు చెప్పే పంచాంగాన్ని ఇంటిలపాది కూడా మనము పూజ చేసుకొని ఆ పంచాంగ శ్రవణాన్ని విని ఉగాది పచ్చడి తినాలి. షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి. ఎందుకంటే మామిడికాయ పులుపు, వేప పువ్వు చేదు, చింతపండు పులుపు, బెల్లం తీపి, ఉప్పు కారం అన్నీ కలగలిసినటువంటి షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఈ ఉగాది పచ్చడిని మనము ఈ ఉగాది పండుగ రోజు కొత్త సంవత్సరం నాడు చక్కగా ఆదివారం మార్చి 30వ తారీఖు వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది పండుగని అంగరంగ వైభవంగా జరుపుకోండి. మీ అందరికీ ముందుగానే పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు. అందరూ పిల్లా పాపలతో సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. కాలపురుషుడు అంటే కొంతమందికి తెలియదు అనమాట. కాబట్టి మీరు ఇష్టాదయమైనటువంటి పూజ చేసే పూజకి ముందు గణపతిని పూజ చేయాలండి. గణపతికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలి. తరువాత మీ ఇంట్లో లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి. ఉగాది రోజు కొత్త సంవత్సరం, ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉండాలని లక్ష్మీదేవిని మనం ఆరాధించాలి. ఇలా ఆరాధించాలి అంటే అమ్మవారికి యాలకుల దండ వేయాలండి. 7, 9 కానీ 11 కానీ 21 కానీ ఇలా యాలకు దండ వేసి షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడిని నైవేద్యంగా పెట్టి ధూపం వేసి చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది పండుగని సంతోషంగా ఈ కొత్త సంవత్సరం జరుపుకోవాలని, ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని భక్తి శ్రద్ధలతో పూజ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ ఉగాది రోజున మనము కొత్త వస్తువులు కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. కొత్త పనులు, కొత్త నిర్ణయాలు ప్రారంభించే సమయం అని కూడా ఈ ఉగాది రోజు నమ్ముతారు. ఈరోజు కొత్త వస్తువులను కూడా కొనుక్కోవటం మనకు ఆనవాయితీగా వస్తుందండి. కొత్త సంవత్సరం రోజు కొత్త వస్తువు కొనుక్కుంటే ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వస్తువులు కొనుక్కుంటూ ఉంటామని ప్రజల విశ్వాసం అనమాట. తరువాత మనం పంచాంగం వినాలండి. టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకొని వచ్చి పంచాంగ శ్రవణం వింటే టీవీలో చెప్తూ ఉంటారు కండి, చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్చి 30 ఆదివారం ఉగాది పండుగ ముందుగానే మీకు వీడియో పెడుతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి.
ఇలా అమ్మవారిని ఎంత బాగా అలంకరణ చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు మంచి జరుగుతుందనమాట. అమ్మవారి కరుణా కటాక్షం మీ మీద ఉంటుందన్నమాట. ఎందుకంటే కొత్త సంవత్సరం నాడు పూజ గదిని నిండుగా పువ్వులతో అలంకరణ చేస్తే ఆ ఇల్లు ఎప్పుడు కూడా నిండుగా ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటుందన్నమాట. అమ్మవారికి ఇలా చిట్టి గాజులు మాల, ముత్యాల మాల, లేకపోతే యాలకుల దండ ఇవన్నీ కూడా వేసి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలతో సుభిక్షంగా ఉండి ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. తర్వాత ఈ ఉగాది పచ్చడి ఉంటుంది కదండి, మనము నైవేద్యంగా ఇంటిల్లపాది తీసుకొని మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఈ ఉగాది పచ్చడిని నైవేద్యంగా పెడితే చాలా చాలా మంచిదనమాట. చూశారు కదండి ఉగాది పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు వచ్చింది, కొత్త వస్తువులు మనం ఏం తీసుకోవాలి, షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిని పెట్టుకొని చక్కగా మనం పూజ అనేది చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఈ కొత్త సంవత్సరం ధనధాన్యాలతో ఉండాలని, సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీ మహాలక్ష్మిని వేడుకుంటున్నానండి. మనకి మార్చి 30 ఆదివారం వచ్చింది. పొద్దున్నే 6:00కల్లా పూజ చేసుకోండి, చాలా మంచిదనమాట. సాయంత్రం కూడా ఈ పూజ అనేది చేయొచ్చండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక గుర్తుంచుకోవాల్సిన విషయం అండి, ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో వీలుని బట్టి 3:30కి, లేకపోతే మనము ఉదయం పూట 5:30 కల్లా దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం సంధ్యాదీపం సూర్యుడు అస్తమించిన తర్వాత 6:00కల్లా ప్రతి నిత్యమైన దీపం పెట్టుకుంటే ఇంటిలో 6:00కల్లా చాలా చాలా మంచిదండి. ఇంటిలో మంచి గడియలు ఉంటాయన్నమాట. సాయంత్రం 6ంటికి పెట్టే దీపం చాలా పవర్ఫుల్ దీపం అనమాట. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాట. మీ అందరికీ కూడా పేరు పేరున, నా మిత్రులందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోలు చూడండి, స్కిప్ చేయకుండా నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని ముందుకు నడిపించండి. నేను 6 సంవత్సరాలు అయిందండి నా ఛానల్ స్టార్ట్ చేసి. ప్రతి ఒక్కరూ కూడా వీడియోలు చేయండి. డివోషనల్ వీడియోలు పెట్టడం అంటే చాలా కష్టం అనమాట. మనం ఎంత బాగా అలంకరణ చేస్తామో అంత బాగా చూస్తారండి. మనం అలంకరణ ఉండాలి, పూజ మ్యాటర్ కూడా చాలా బాగుండాలన్నమాట. నేను ఎంతో కష్టపడతానండి. కష్టపడినా కూడా నాకు 1K అవటం కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. అసలు డివోషనల్కి వ్యూస్ రావటం చాలా కష్టం అనమాట. పిచ్చి పిచ్చి వీడియోస్, గెంతటాలు, పాకటాలు, అంతేకాదండి పిచ్చి పిచ్చి వీడియోస్, డ్యాన్సులు చూడమంటే చూస్తారు. కానీ ఇంటిలో ఇష్టాదైవమైన పూజించే వీడియోస్, పూజా వీడియోస్ చూడటం అంటే చాలా కష్టంగా ఉంటుందండి. మనం ఎంత బాగా ఈ విధంగా పూజ చేసుకుంటే ఎంత బాగుంటుందని ప్రతి నేను చేసే వీడియోలు చాలా సింపుల్గా ఉంటాయండి. ప్రతి ఇల్లాలు కూడా చూసే విధంగా ఉంటుంది. ఇంట్లో అన్ని దొరికే వస్తువులతోనే నేను పూజ చేస్తానన్నమాట. ఎందుకంటే కొత్తగా కొనుక్కొని రమ్మని మనం చెప్పనండి. మనకి ఇంట్లో ఉన్న వస్తువులతోనే ముందు భక్తి ముఖ్యము, వస్తువులు కాదండి. మనం ఎంత భక్తితో పూజ చేశామా అన్నది ఆ మహాతల్లి చూస్తుంది, ఆ పరమేశ్వరుడు చూస్తాడనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. ఉంటానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి నా పూజ గదిని అంతటిని కూడా ఒక్కసారి చూపిస్తాను, నేను ఎలా అలంకరణ చేశాను.